Hi friends, S S mobiles టెక్నాలజీస్కి స్వాగతం అండి. అలాగే ఇది Redmi note nine అండి ఫ్రెండ్స్. ఇది model Redmi Note nine. Mobile అయితే ఆన్లో ఉంది కానీ వైబ్రేట్ కూడా అవుతుంది ఫింగర్ ప్రింట్. ఓకే ఫ్రెండ్స్, ఇది Redmi note nine అండి. డిస్ప్లే అనేది ఏం రెస్పాన్స్ అవ్వట్లేదు. డిస్ప్లే ఓపెన్ చేయాలండి, డిస్ప్లే మార్చాలి. ఓకే హాయ్ ఫ్రెండ్స్, ఇది Redmi Note nine model. How to open అంటే ఎలా ఓపెన్ చేయాలనేది మనం చూసుకుంటున్నట్టయితే ఇది ఫస్ట్ బ్యాక్ డోర్ అనేది ఓపెన్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇది ఫస్ట్ సిమ్ టూల్ అనేది మనం రిమూవ్ చేద్దాం. ఓకే, సిమ్ టూల్ రిమూవ్ చేసుకున్న తర్వాత మనం బ్యాక్ డోర్ అనేది రిమూవ్ చేద్దామండి. ఇది టోటల్గా బ్యాక్ డోర్ వస్తుందండి. ఇది వెనకాల గ్లాస్ కట్ ఏమి ఉండదు. కొంచెం ఓల్డ్ మొబైల్ కదా, బటన్స్ అయ్యి కొంచెం పడిపోతాయేమని చెప్పి నేను ముందే సేఫ్టీగా దీనికి బటన్స్ పడిపోకుండా వేస్తున్నానండి. ఓకే, ఫింగర్ ప్రింట్ ఉంది కాబట్టి బ్యాక్ సైడ్ మనం జాగ్రత్తగా కొంచెం ఓపెన్ చేసుకోవాలండి. స్లోగా రిమూవ్ చేయాలి బ్యాక్ డోర్ అనేది. ఇటు సైడ్కి తీసుకోవాలి. ఓకే అండి, బ్యాక్ డోర్ అనేది మనం ఎలా రిమూవ్ చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చింది ఇప్పుడు స్క్రూస్ అన్నీ కూడా మనం రిమూవ్ చేసుకుందాం. ఇది స్క్రూస్ ఓపెన్ చేయడం కాబట్టి దీన్ని నేను స్కిప్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇది స్క్రూస్ రిమూవ్ చేయడానికి కోసం, ఎందుకంటే వీడియో లాంగ్ అవుతుంది కాబట్టి వీడియో అనేది స్కిప్ చేస్తున్నాను. ఓకే అండి, ఇప్పుడు స్క్రూస్ అన్ని రిమూవ్ చేస్తాం కాబట్టి బ్యాక్ సపోర్ట్ క్యాప్ అనేది, మదర్ బోర్డ్ సపోర్ట్ క్యాప్ అనేది రిమూవ్ చేసుకున్నాం. ఓకేనా, నెక్స్ట్ ఫింగర్ ప్రింట్ అనేది రిమూవ్ చేసుకుందాం. ఓకే, ఇది మదర్ బోర్డ్ అండి. ఇది డిస్ప్లే స్ట్రిప్. ఇది మెయిన్ మదర్ బోర్డ్ నుంచి సబ్ బోర్డుకి, సీసీ బోర్డుకి వెళ్ళే స్ట్రిప్ అండి ఇది. ఓకేనా, ఇది బ్యాటరీ. మనం ఈ సబ్ బోర్డు కూడా రింగర్ ప్యాడ్ కూడా మనం రిమూవ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఎందుకంటే ఈ డిస్ప్లే మార్చాలంటే కంపల్సరీగా ఇది కూడా రిమూవ్ చేసుకోవాలి. ఎందుకంటే కింద సీసీ బోర్డు నుంచి స్ట్రిప్ ఇచ్చాడు కాబట్టి దీన్ని మనం రిమూవ్ చేయాలి. ఇది రింగర్ ప్యాడ్ అండి. ఇది నోట్ నైన్. ఇది ఇది రింగర్ ప్యాడ్ అనేది మనం రిమూవ్ చేసామండి. ఓకేనా, ఇప్పుడు డిస్ప్లే అనేది మనం రిమూవ్ చేసుకున్నాం, వీలుగా ఉంటుంది. అలాగే ఇది sub board strip, main board నుంచి వచ్చే స్ట్రిప్. అలాగే ఇది సీసీ బోర్డు, ఇది వైబ్రేటర్. మెయిన్ మదర్ బోర్డు బాడీ అండి, ఇది ఫ్రేము. ఇప్పుడు మదర్ బోర్డ్ బ్యాటరీ డిస్కనెక్ట్ చేసి మన డిస్ప్లే అనేది కూడా రిమూవ్ చేద్దామండి. ఓకే ఫ్రెండ్స్, డిస్ప్లే అనేది మనం రిమూవ్ చేసుకున్నామండి. డిస్ప్లే కట్ అయిపోయింది చూసారండి, కట్ అయిపోయింది, దానివల్ల డిస్ప్లే అయిపోయింది అనమాట అండి. ఓకే, మనం డిస్ప్లే అనేది చేంజ్ చేద్దాం. ఓకే, కంప్లైంట్ అనేది తెలిసింది, ఎందుకంటే బ్లాంక్ వస్తుంది కదా, డిస్ప్లే ఫాల్టా ఫోన్ ఫాల్ట్ అని చూసుకోవడానికి డిస్ప్లే అనేది మనం చేంజ్ చేద్దాం. దీనికి Redmi note nine అనేది మనం డిస్ప్లే వేయడానికి వచ్చింది కదా, డిస్ప్లే వేస్తున్నామండి. మొత్తం ఫ్రేమ్ అంతా ఎడ్జ్ ఎడ్జ్ మొత్తం నీట్గా ప్రాపర్గా క్లీన్ చేసుకోవాలండి. మనం అంతా నీట్గా క్లీన్ చేస్తే అంత ఫిట్టింగ్ అనేది అంత బాగుంటుందండి. ఓకే, మన అంతా కూడా మనం క్లీన్ చేసుకున్నాం. నెక్స్ట్ గమ్ అనేది వేద్దామండి. సెన్సార్ దగ్గర కూడా మనం గమ్ అనేది నీట్గా చూసుకుని వేసుకోవాలండి. ఎడ్జ్ టు ఎడ్జ్ ప్రాపర్గా వేసుకున్నాం చూసారండి. ఎక్కడన్నా ఎక్స్ట్రా ఫ్రేమ్కి ఏమన్నా అంటుకున్నా చేసినా మనం క్లీన్ చేసుకుంటే బాగుంటుందండి. ఎందుకంటే అప్ అండ్ డౌన్స్ అనేది ఏమి రాకుండా నీట్గా అనేది ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఇన్స్టాల్ చేద్దామండి. కరెక్ట్గా ప్రాపర్గా కూర్చునేలాగా మనం సెట్ చేసుకోవాలి. ఓకే అండి, ఫోర్ సైడ్స్ కూడా మనం డిస్ప్లేని కరెక్ట్గా సిట్టింగ్ అయిందా లేదనేది చెక్ చేసుకోవాలండి. ఫోర్ సైడ్స్ కూడా ఎక్కడైనా అంటే ఎక్కువ ప్రెజర్ పెట్టకూడదు, లైట్గా మనం సిట్టింగ్ అయిందా లేదనేది జస్ట్ అలా టచ్ చేస్తూ చెక్ చేసుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, ఎందుకంటే ఎక్కువ ప్రెజర్ పెట్టి ప్రెస్ చేయడం వల్ల ఏమవుతుందంటే ఎక్కడైనా ఏమన్నా అప్ అండ్ డౌన్స్ ఏమైనా చేసినా డిస్ప్లే అనేది బ్రేక్ అవుతుంది. ఓకే ఓకే అండి, ఫోర్ సైడ్స్ కాంబో అనేది సిట్టింగ్ అయింది. నెక్స్ట్ వన్ బై వన్ అనేది మనం డిస్ప్లే ఇన్స్టాల్ చేసుకున్నాం. నెక్స్ట్ బ్యాటరీ అనేది కూడా అటాచ్ చేసామండి.
ఓకే, వన్ బై వన్ ఎలా అయితే మనం ఓపెన్ చేసామో స్టెప్ బై స్టెప్ మళ్ళీ సేమ్ అలాగే step by step one by one మనం ఫిట్ చేసుకుంటా వెళ్దామండి. Okay friends, Redmi Note nine అండి ఇది మోడల్. ఓకే, ఫింగర్ కూడా అటాచ్ చేసాం. నెక్స్ట్ ఈ బ్యాక్ సపోర్ట్ క్యాప్ కూడా అటాచ్ చేద్దామండి. ఓకే, వన్ బై వన్ మొత్తం మనం ఇన్స్టాల్మెంట్ ఇన్స్టాల్ అయితే చేసాం. నెక్స్ట్ వచ్చి స్క్రూస్ అని మనం వన్ బై వన్ ఫిట్ చేసేద్దామండి. అలాగే మన వీడియో చూస్తున్న ఫ్రెండ్స్ ఎవరైనా సరే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్న వాళ్ళు ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే బెల్ ఐకాన్ ప్రెస్ చేసి మన ఛానల్ని యాక్టివేట్ చేసుకోండి ఫ్రెండ్స్. ప్రతిదీ కూడా ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్లో వస్తుందండి. ఓకేనా ఫ్రెండ్స్? అలాగే మన వీడియోస్ నచ్చినట్టయితే షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్? ఇంకేమైనా డౌట్స్ ఏమైనా ఉన్నా సరే నాకు కాల్ చేయొచ్చు, ఇబ్బంది లేదు. నా ఫోన్ నెంబర్ వచ్చి double nine one double two nine eight five two seven అండి. ఓకేనా ఫ్రెండ్స్? ఈ కింద కంపల్సరీ స్ట్రిప్స్ ఉన్నాయి కాబట్టి మనం స్క్రూస్ అనేది కంపల్సరీ యూజ్ చేయాలండి, ఫిక్స్ చేయాలి. ఎందుకంటే స్ట్రిప్స్ అనేది లూజ్ అయ్యే అవకాశాలు ఉంటాయి. లూజ్ అంటే I mean కింద పడినా చేసిన డిస్ప్లే అనేది రిమూవ్ అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి మనం దాన్ని కరెక్ట్గా ఫిట్ చేయడం వల్ల ఏమవుతుందంటే అవి అటాచ్ కరెక్ట్గా అయ్యి కింద పడినా సరే త్వరగా కంప్లైంట్ అనేది మనకి రాకుండా ఉంటుందండి. మీకు మన వీడియోస్లో ప్రతిదీ కూడా పిన్ టు పిన్ అనేది చెప్పడం అయితే జరుగుతుందండి. ఎక్కడ కూడా ఏది మిస్ చేయడం అనేది ఏమీ లేదు. ఓకేనా friends? Okay, hundred percent sitting అనేది ఎగ్జాక్ట్గా అయ్యింది. ఇప్పుడు ఒకసారి మళ్ళీ మనం బ్యాక్ డోర్ అనేది ఫిట్ చేద్దామండి, ఇన్స్టాల్ చేద్దాం. డస్ట్ అని ఉంటే రిమూవ్ అవుతుంది, బ్రష్ చేయడం వల్ల రింగర్ ప్యాడ్. ఓకే, ఇప్పుడు మనం ఈ బ్యాక్ డోర్ అనేది ఇన్స్టాల్ చేద్దామండి. కానీ ఫ్రెండ్స్, ఎక్కడన్నా గ్యాప్స్ వస్తున్నాయా లేదనేది మనం చెక్ చేసుకుంటూ ఫిట్ చేసుకోవాలి. ఓకే, బటన్స్ కూడా ప్రాపర్గా వర్క్ చేస్తున్నాయా లేదనేది ఒకసారి చూసుకుని ఫిట్ చేసుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, బటన్స్ అన్నీ కూడా కరెక్ట్గా పనిచేస్తున్నాయి. ఓకే, ఒకసారి ఫోర్ సైడ్స్ కాంబో ఎలా ఫిట్టింగ్ అయింది అనేది మళ్ళీ ఒకసారి మనం చెక్ చేసుకుని కాంబో అనేది మళ్ళీ ఒకసారి చూసుకోవాలండి.
ఓకే, ఫోర్ సైడ్స్ కూడా కాంబో అనేది నీట్గా సిట్టింగ్ అయిందండి. దీన్ని ఒకసారి మనం కదలకుండా రబ్బర్స్ అనేది యూజ్ చేసి చూద్దామండి. మొబైల్ అనేది ఒకసారి ఆన్ చేస్తున్నాను. ఓకే ఫ్రెండ్స్, మొబైల్ అయితే ఆన్ అయింది, ఆన్ అవుతుందండి. ఈ సిమ్ టూల్ కూడా మనం ఇన్స్టాల్ చేసేద్దాం. ఓకే, మొబైల్ అనేది ఆన్ అయిందండి. క్వాలిటీ చూసుకోండి సార్ ఒకసారి. ఓకే, ఓకేనా ఫ్రెండ్స్, మొబైల్ అనేది ఆన్ అయింది. అలాగే ఎలాంటి ఫోన్స్ ఏమైనా ఉన్నా సరే ఏమన్నా కాంటాక్ట్ అవ్వండి, డిస్ప్లేలు అనేది ఏదైనా మనం రిపేర్ చేస్తాం. అలాగే మన షాప్ వచ్చి S S mobiles, Namavaram satellite city అండి, రాజమండ్రి రూరల్. అలాగే షాప్ వచ్చి ఎస్ఎస్ మొబైల్స్ అండి. నా పేరు Srinivas, double nine one double two nine eight five two seven అండి నా ఫోన్ నెంబర్ వచ్చి. మీరు ఈ నెంబర్కి కాంటాక్ట్ అవ్వచ్చండి. ఓకేనా ఫ్రెండ్స్. అలాగే మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్న ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకుని మన ఛానల్ని యాక్టివేట్ చేసుకోండి. అలాగే మన వీడియోస్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి friends. Thank you, thank you for watching. అలాగే రబ్బర్స్ అనేది మనం యూజ్ చేసి ఈ డిస్ప్లేని ఫిట్టింగ్ అనేది హండ్రెడ్ పర్సెంట్ ఒరిజినల్ ఉండేలాగా మనం చూద్దామండి. ఫైనల్ అవుట్పుట్ కూడా మీకు చూపిస్తాను ఫ్రెండ్స్. ఓకే, ఎందుకంటే మనం ఈ రబ్బర్స్ యూజ్ చేస్తాం, డిస్ప్లేని కదలకుండా పట్టుకోవడం కోసం ఈ రబ్బర్స్ అనేది మనం యూజ్ చేస్తామండి. ఎందుకంటే హండ్రెడ్ పర్సెంట్ ఒరిజినల్లా సిట్టింగ్ ఉండాలంటే మనం వేసిన తర్వాత పక్కన పెడితే సిట్టింగ్ అనేది కొంచెం అటు ఇటు అయ్యే అవకాశం ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, కాబట్టి మనం ఓకే దానికోసం అని చెప్పి మనం రబ్బర్స్ అయితే యూజ్ చేస్తామండి. ఓకేనా ఫ్రెండ్స్, ఎక్కడ కూడా గ్యాప్స్ అనేది ఏమీ లేకుండా మనం నీట్గా ఫిట్ చేసుకోవాలి. ఓకే, నెక్స్ట్ మీకు ఫైనల్ అవుట్పుట్ అనేది చూపిస్తానండి. ఓకేనా, ఈ రకంగా మనం రబ్బర్స్ అనేది యూజ్ చేసుకుని డిస్ప్లే ఎక్కడ అప్ అండ్ డౌన్స్ అనేది లేకుండా నీట్గా రబ్బర్స్ అనేది యూజ్ చేస్తాము. నేను ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెడితే మనకి డిస్ప్లే అనేది మొబైల్ అనేది రెడీ అవుతుందండి. ఓకేనా friends. Okay friends, Redmi Note nine మనం రబ్బర్స్ అనేది రిమూవ్ చేసేద్దామండి, సరిపోతుంది. ఓకే ఫ్రెండ్స్, మీకు ఫైనల్ అవుట్పుట్ అనేది చూపిస్తానండి. Okay friends, Redmi Note nine మనం డిస్ప్లే చేసాం కదా, ఫైనల్ అవుట్పుట్ అనేది చూడండి ఫ్రెండ్స్. ఫోర్ సైడ్స్ కూడా మీరు చెక్ చేసుకోవచ్చు. ఓకేనా ఫ్రెండ్స్, చూడండి అసలు మనం డిస్ప్లే వేసామా లేదా అన్నట్టుగానే ఉంటుంది మన ఫినిషింగ్ అనేది. ఓకేనా ఫ్రెండ్స్, ఓకే, ఇలాంటి ప్రాబ్లమ్స్ ఏమైనా ఉన్నా సరే మన షాప్ని విజిట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మన షాప్ వచ్చి ఎస్ఎస్ మొబైల్స్ నామవరం. నా పేరు వచ్చి Srinivas, double nine one double two nine eight five two seven అండి. ఓకేనా ఫ్రెండ్స్, ఈ నెంబర్ మీరు కాంటాక్ట్ చేయండి. Thank you friends, thank you very much. Quality అనేది చెక్ చేసుకోండి ఫ్రెండ్స్. దీనికి ఒరిజినల్ డిస్ప్లే అనేది వేసాం మనం. ఓకేనా, ఒరిజినల్ డిస్ప్లే అనేది వేసాం దీనికి. ఓకేనా, క్వాలిటీ అనేది చూసుకోండి ఫ్రెండ్స్. మొత్తం బ్రైట్నెస్ అనేది కూడా మొత్తం తీసినా సరే మనకి డిస్ప్లే అనేది కనపడుతుంది. ఓకేనా friends, okay, thank you friends, thank you very much.